హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుల్ మాడం అయితే ముచ్చుకైంది అనమాట. చల్ల చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇంకా మాకు ఏమన్నా బజ్జీలు చేసుకోవాలనుకున్నా తొందరగా ఏం దొరకదు ఊర్లోన. ఇంకా మా ఆయన చేయని ఏంటాడు కాబట్టి నాకు చేసేకి ఏమన్నా పోయి షాప్ తెచ్చుకుందామన్నా దొరకదు అనమాట.
చేపలు లేవని చెప్పాడా?
అంగడీలు లేవు. అందుకని ఇంకా వేడివేడిగా జొన్న సంగటి అయితే చేసి పెడుతున్నా మా ఆయనకి. ఈరోజు జొన్న సంగటి జొరపప్పు చేస్తున్నా. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్న సంగటి అయితే రెడీ అయింది.
లలిత ఏం చేస్తున్నావే?
ఏం చేస్తావు? వంట చేస్తాను.
ఏం చేస్తావు? వంట చేస్తావా?
మరి
నేను రోజు ఇదే పనేనే, చేసుకునేది తినేది.
ఏం పని ఉండాలి మరి? ఇంకా మరి మనిషి అన్నాక ఇంకా చేసేది, తినేది, కడిగేది
టీ తాగుతావే?
తాది
నాకందే మరి టీ అంతా. చేనికి పోయిన వాళ్ళకి ఏం లేదు, ఇంటికాడ ఉన్న వాళ్ళు నాలుగు సార్లు తాగండి, చేనికి పోయిన వాళ్ళకి ఏం ఇవ్వద్దండి టీకి.
కాదు. ఇప్పుడు వస్తే నువ్వు చేను నుంచి మరి టీ ఇచ్చేవరకు కానీ ఉండలేవా? నాలుగు సార్
మరి మంచి వచ్చినాక మరి అడిగే వరకు ఉండాలా ఎవరైనా?
వచ్చి నువ్వు మాకు మీకు ఇంకా వచ్చేంత వరకు పెడతా.
రెండు సార్లు తాగుతుంటే ఇంటికాడ ఉంటే నేను ఇవాళ టీ. టీ కూడా ఎక్కువ తాగరాదులే, మంచిది కాదంట.
మరి
లాస్ట్కి అన్నీ మంచివి కాదు, టీ తాగకూడదు, అన్నం తినకూడదు.
ఏం తినకూడదు ఇంకా,
మరేం పసరాకులు తినాలా మేమన్నా పెరుక్కొని.
అది బాగాలేదు ఇది బాగాలేదు తినకూడదు అని.
అవు చూడి, టీ ఎక్కువ తాగితే షుగర్ వస్తుంది అంటారు, అన్నం తింటే షుగర్ అంటారు.
మరి
మరి ఏం తినాలా?
hi friends, welcome to my channel friends. ఈరోజు అయితే నేను జొన్న సంగటి నీళ్ళ పప్పు చేస్తున్నా. జొన్న సంగటి చేయక చాలా రోజులు అయింది, అందుకని ఇక బియ్యం అయితే నానబెట్టినా అనమాట.
జొన్న సంగటిలోకి బియ్యం వేస్తారా?
బియ్యం వేస్తారు కొన్ని, వేస్తే బాగుంటుంది, లేకుంటే మా పిండి పిండితో జొన్న పిండితో జొన్న సంగటి అయితే చేస్తున్నా ఈరోజు.
అంటే పిండి కదా అది. అవులే,
మరి చాలా రోజులు అయింది చేయక జొన్న సంగటి, అందుకని ఈరోజు జొన్న సంగటి నీళ్ళ పప్పు అయితే చేస్తాను ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
కాదు రాగి పిండి లేక కదా బియ్యము అన్నం కలుపుతారు చూ అట్లా ఉడకబెట్టి.
రాగి సంగటికి చేస్తాం కదా, అట్లే ఇంకా
రా రాగి సంగటి మాదిరిలే కదా. రా అది రవ్వు లక్కుంటే పా పాలు కొట్టుకుంటే సంగటికి బాగుంటుంది.
బాగుంటుంది సంగటి.
బాగా గట్టిగా రావాలి సంగటి.
మరి
మా ముద్దు కట్టేటట్లు రావాల, మన రాగి సంగటి ముద్దు కడతాం చూడి, అట్లా రావాల.
అట్లే వచ్చేది మరి. ఇంకా బియ్యం అయితే కడిగి ఇంకా నానబెట్టిన నానబెట్టినా కదా, ఇప్పుడు అన్నంకి అయితే పెడుతున్నా.
ఫస్ట్ అన్నంకి అన్నం అంతా ఉడకాల మొత్తము.
అన్నం బాగా మెత్తగా అయినాక మనం జొన్న పిండి వేసుకోవాలా.
అవును అవును, దాంట్లోకి అట్లే.
అప్పుడెప్పుడో మా చాలా రోజులు అయింది అనమాట చేయక. ఇప్పుడైతే ఇంకా జొన్న సంగటి
అప్పుడు జొన్న గింజల్ని జొన్నల్ని రెండు ఉడకలు పాలు కొట్టి చేస్తుండ్రి.
ఇప్పుడు కానీ ఇంట్లో ఇంట్లో ఇస్రాయిల్ ఉన్నాయి అయితే పలగొట్టుకొని చేస్తే సూపర్ ఉంటుంది.
టైం దొరికినప్పుడు చేస్తాము, ఇప్పుడు టైం దొరకదు మనకి, టైం లేదు. టైం దొరికినప్పుడు అట్లా పగలు కొట్టి
మా అంజలి ఉడుకుతుందా?
ఉడికినా అన్నము? కాదు, బాగా అన్నం కావాలి కదా.
అన్నం అన్నం కావాలి. ఇక్కడైతే ఇంక అన్నం పెట్టినాను మా కుక్కకి. ఇది కానీ ఒక సపరేట్ వంట అయిపోయాయి అనమాట.
రో రోజు కుక్కకు పని అన్నం కదా, కుక్క వచ్చిన దానికి అదొక పని ఎక్కువే.
అది తినాలి కదా మరి, అందుకనే ఇక్కడైతే అన్నం పెట్టినా. ఇంక ఇక్కడ టీ మా ఆయనకు టీ ఇస్తే ఒక పని అయిపోతుంది, లేదంటే టీ లేదు లేదు అనుకుంటుంటాడు అనమాట.
అదే టీ తాగితే అదొకటి బాగుంటుంది మంచికి, తాకపోతే నోరు ఎక్కడో ఉంటుంది.
ఇంకా అది కాక చేనులో చలికుండా వచ్చింటాడు కదా, ఇంకా
ఏం చలి పెట్టదురా నాకేమి, రగ్గప్పుకుంటే ఉడకబెడుతుంది కొట్టంలో.
అది కవర్ వేసింది దానికి అట్లా.
కవర్ వేసామే మరి రగ్గు బాగా ఉలాన్ రగ్గు కదా మంచిది, అది ఉడకబెడుతుంది. ఏమంటే బయటకు వచ్చినప్పుడు ఇద్దరు గాలి చూడి చల్లగా.
గాలి ఎక్కువ, గాలి వాతావరణం సరిగా లేదనమాట. ఊరికే మాడ ముచ్చుకుంటుంది కానీ వాన రావడం లేదు.
వా
వీడియోలో చూస్తున్నాం కదా చాలా చోట్ల ఫుల్ వాన పడుతుంది, మాకైతే అస్సలు వానే లేదు.
మొన్న కొద్దిగా పడింది, ఇప్పుడు ఉరివే లేదు. ఇంకా
తాగు టీ తాగు, పప్పు పెడతా.
జోరపప్పు నీళ్ళ పప్ప.
రెండు అదన్నాను, జోరపప్పు నీళ్ళపప్పు. నిజంగా అంటే దీనికి పప్పు నీళ్ళపప్పు అయితేనే బాగుంటుంది సంగటి కదా, చట్నీ కానీ బాగుంటుంది.
చట్నీ కూడా బాగుంటుంది.
శనక్కాయల చట్నీ, శనక్కాయ విత్తనాలు లేవు, నేను దానికోసం ఇంకా పప్పే చేస్తా.
నిన్న పప్పు రాత్రి బాగుండలేదే పొద్దుంది, రేపు వేడిగా ఉంటే రెట్లేక బాగుంటుంది.
ఏ చెప్తే చల్లగా ఉంటుంది వద్దంటే.
చల్లగా ఏమి తినబుద్ధి కాలే ఇంక అట్టే తింటే.
బయట ఏమో బాదం బిస్కెట్లు వచ్చినాయంటే,
బాదం బిస్కెట్లా
ఏం బాదం బిస్కెట్
ఏమప్ప
పోతావా చేనుకి?
చేనికి పోతా మరి, ఆడ మంది ఉన్నారు కాబట్టి ఉన్నాను.
మరి మిద్ది మీద గడ్డను పెరుగుదాం పై.
నువ్వే పెరుకుంగా చేతనైనంత చిన్నగా,
అదే గడ్డి పెరిగితే నాకు కారుతుందేమో అన్నట్లుంటుంది.
ఏం కాదు. సదరుగు చేతి అనేది పరగ్గానే గడ్డి పెరిగినాక అంత సదరుగు పరక్తా అంటే అయిపోయా.
మూడు పైలు ఈజీ అయ్యేలా నీకు,
మరి
టక్క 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 చేసేకి
ఏమంటే రొట్టె తొందరగా కాదు, ఏమో సన్నగా వస్తుంది మంచిగా.
మంట కదా.
యా స్టవ్ చూసినా అంతే.
కట్టెల పొయ్యి మీద చేయి రొట్టి.
కట్టెల పొయ్యి మీద
కట్టలేమి ఇంకా పుచ్చపట్టిపోనే కన్నీగా పదహైదు వందలు పెట్టి తీసుకొని.
కాదు, నాలుగు రొట్టెలు నాలుగు రొట్టెలు ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టాలి.
అదే చూడి, నీళ్ళకి నీళ్ళు కానీ కట్టెల మీదే కాగబెట్టు, కట్టెల పొయ్యి మీద.
నీళ్ళు అయితే పెడతారా?
క గ్యాస్ గీసి పెట్టొద్దు నువ్వు, కనీసం నీళ్ళ కన్నా వాడాల.
లేట్ అయ్యేస్తుంది కదా ఈరోజు, బాగా తెలుగు వరకు అనుకునేది.
ఎలా పండుకుంటావు? పండుకున్నట్టుంటుంది ఆడ గంటకోసారి లేచి. అట్లనే ఇంట్లో పండుకుంటే లేచేది కాదు, వస్తుంది మెలకు.
ఆడంటే ఏమన్నా జిగ్గు
అదే మనం నిద్రపోతే కూడా
రవి నువ్వు గారు నువ్వు కానీ ఆటికే దానికి నిద్ర వస్తుంది అంటాడు, చేనులోకే
కొంత గాలి తగ్గినాయి, గాలి తగ్గితే ఆడే వంట చేసుకొని కూడా మనం తినేకి అన్నిటికీ బాగుంటుంది.
నీకు ఒకదానికి నిద్ర రాదు ఈడ అంటాడు.
బాగుంది మరి పండుకునేకేమో.
చేనులో నిద్ర వచ్చేలేదు సరిగా.
ఆడ ఆడ నిద్ర రాదంటావు నువ్వు.
ఇప్పుడు వామకాలం అప్పుడు ఉంటే కదా రెండు రోజులు అసలు నిద్ర రాదు.
అది వేరే లేదు. వామకాలం అప్పుడు కొట్టమా అన్నీ ఉన్నాయి నీకు
కాదు చేనులో కాబట్టి బాగా నిద్ర రాదు.
కాదు, ఇల్లు మాదిరి ఉండదు ఇప్పుడు అది. ఒక ఎలక చేరిందే దాంట్లోకి కట్టుకో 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 అంటుంటుంది.
మరేమి
నానేం చినుకులు పడుతున్నాయేమో అనుకుంటాను.
అని నీట్గా పెట్టుకోలేదు దాన్ని,
నీటికి కాదు, దాంట్లో జొన్న కంకలు ఉన్నాయి కదా, సొప్ప కప్పాము కదా, ఆ కంకలన్నీ తింటున్నది.
దానికోసం వచ్చేది. ఇంకా పప్పుకైతే పెట్టేసినా, ఇంకా అన్నం ఉడుకుతుంది. ఇది సంగటికి అన్నమా బియ్యం లేకుండానే వేయచ్చు కానీ బాగా అదే పిండి పోసినప్పుడు ఉండలు కడుతుంది అనమాట.
అవులే, కొన్ని వేస్తే కదా.
ఈరోజు శనివారం కదా, ఎందుకనే పొద్దున్న లేస్తేనే అన్ని బండ్లు అన్నీ కడిగేసిన. ఇంకా నువ్వు వచ్చేసరికి బండ్లు కడిగేది అయిపోయాయి.
అవులే,
అంతలోపలే నువ్వు వస్తే జొ జొన్న పిండి అయితే ఇంకా నీళ్ళు వేసి కలుపుకుంటున్నాను.
సేమ్ రాగి పిండి మాదిరి కలుపుకోవాలి కదా.
ఇది లేదంటే మరి అది ఏమంటారు అది
ఒంట్లో కడుతుందిలే. ఏమంటారు అనేది ఏముంది.
మర్చిపోతాను ఒకసారి.
అవునే ఏమంటారట. ఇంకా దూరం పెట్టాలా బింది, బాగుంటుంది నీకు తిరిగేకి.
ఏ
అంటే రాగి పిండి మాదిరి బాగా నీళ్ళు నీళ్ళు కావాలి అంతా.
కలిపేస్తే మనకి ఉండలు కట్టుకోకుండా వస్తుంది.
దాని మాదిరి కాదేం కదా ఇది అవుతుంది.
అవుతుంది. చక్లీలు కానీ చేసుకుంటారు జొన్న పిండితోనా?
చెయ్యి రోజు
రేష్మ చేసుకోండి కదా కొన్ని
బాగుంది కదా.
చేసుకున్నా ఏమో తినలేదు.
అయిపోయినా కలిపేది.
పిండి అయితే కలిపేసుకున్నా, అన్నం ఉడికిందో లేదో చూస్తాను. ఇది కానీ అన్నం మిగిలింది, స్టవ్ బంద్ చేసేస్తా.
స్టోర్ బియ్యమా మంచివేనే?
స్టోర్ బియ్యం మనకి రాగి సంగటికి కానీ జొన్న సంగటికి కానీ స్టోర్ బియ్యం బాగుంటాయి.
అవును
మంచి బియ్యం వేస్తే అంత టేస్ట్ అనిపించదు రాగి సంగటి కానీ.
ఉడికిందే వేసేదేనా? ఇంకా
ఉడికింది.
గ్యాస్ బిర్యానీ అయిపోగొడతావు నువ్వు. మూడు పొయ్యిల మీద
దానికోసమే బయట అది పొయ్యి
ముట్టించి ముట్టించి మూడు పొయ్యిలు.
కాదు, ఇది చిన్న గిన్నెలు పట్టదు పొయ్యి, దానికోసం ఆడ బయట అది పెట్టు, బయట చేద్దాము.
మరి గ్యాస్ ఏమో ఇంకా మూడు నాలుగు మింగుతావేమో. కుక్క అన్నమో మంచి అన్నమో అని
ఇంకా పిండి అయితే కలుపుకునే పిండి ఇది అన్నం ఉడికింది కదా, దీంట్లో వేస్తున్నాను.
బాగా కలపాలి కదా.
ఉట్టి పిండి పోసుకున్నాం అనుకో తొందరగా ఉంటలు కడుతుంది అనమాట.
ఒంట్లో కడుతుందిలే చాలా కష్టపడితే ఓ రోజు
ఇట్లా మనం ఒకసారి ఉత్త ఉత్త అన్నం వేయకుండా మామూలు సంగటి చేసిన అనమాట, తొందరగా ఉంటలు కట్టేస్తుంది.
కలిపి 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 ఇదే మేలే.
అందుకని నేను ఇట్లా ఎక్కువ రాగి రాగి సంగటి కానీ ఇది కానీ ఇట్లా కలిపేస్తాను పిండి.
ఉడుకుతుందా పిండి బిర్యానా?
ఉడికితే చిన్న మంట మీద మగ్గాలన్నమాట.
అవును.
మరి మంట ఎక్కిస్తే మాడిపోతుంది. ఒకసారి ఎప్పుడైనా జొన్నలు వలగొట్టి చేస్తాను రా జొన్న సంగటి.
అప్పట్లో రోజు సంగటి కొర్రన్నము పెద్దలప్పుడు.
అవే తినేది మరి
నాకు నేను కూడా తిన్నాను సంగటి, కుసుమల మిరపొడి, సుంతొక్కు బాగుందిలే.
కదా.
కారము కొంచెం కారము
కదా, టేస్ట్ బాగుంటుంది.
పప్పే లేదు. ఏం టేస్ట్ అప్పుడు. ఈ వరి అన్నం చూస్తే ఇంక బంగారు చూసినట్లే.
ఇంక ఎప్పుడోసారి ఎప్పుడోసారి చేస్తారు కాబట్టి
ఎప్పుడో ఒకసారి పండుగలప్పుడు చేస్తే. ఇప్పుడు వరి అన్నమే ఇదయింది జనాలు.
ఇంకా మూత అయితే పెట్టేసుకుందామని. ఇది బాగా మగ్గాలన్నమాట. ఇంకా ఉడుకుతుంది బాగా చిన్న మంట మీద పెడితే. మూత అయితే పెట్టేస్తా. ఇంకొక ఐదు ఐదు నిమిషాలు పైన పడుతుంది.
పప్పు పని చూడు ఇంకా
పప్పు ఇంకా విజిల్ రాలేదు ఇంకా.
రాలేదా? మరి ఏంటి కదా
ఇంకా సేనుకి క్యారెట్ కట్టాలి కదా, అన్నం పెడతా.
మగ్గాలి కదా కొంచెంసేపు.
బాగా ఐదు నిమిషాల పైన బాగా మగ్గాల. మనం పచ్చిపిండి వేసినాం కాబట్టి బాగా మగ్గితేనే బాగుంటుంది, లేదంటే జొన్నపిండి వాసన వస్తుంది.
మరి
జొన్న సంగటి అయితే రెడీ అయింది.
ఈ పప్పు రామ్తే అప్పుడే
పప్పు అయిపోయింది, అన్నం కానీ చేసిన. ఇంకా జొన్న సంగటి రెడీ అయింది.
సంగటి జొన్న సంగటి ఇప్పటికే జొన్న సంగటి, మధ్యాహ్నంకి అన్నం కదా క్యారియర్కి.
క్యారెట్ బాగా ఉడికింది జొన్న సంగటిగా. చిన్న మంట మీద అట్లే ఛాన్స్ అయిపోయాయి కదా, పది నిమిషాలు అయింది.
అవునా,
ఇంకా బాగా మగ్గింది. ఇప్పుడైతే ఇంకా పప్పు తర్వాత పెడతా.
పెట్టు పెట్టు మరి తొందరగా
ఇంకా పప్పు అయితే రెడీ అయింది కదా, ఇంకా తర్వాత పెడతా. నేను కానీ రాలే సేనుకి.
పోదాంపా. మిద్ది మీ గట్టి పెరకమంటే మరి నువ్వు రాదంటావు. రేపు పొద్దున్నే స్టార్ట్ చేస్తాను పని.
మిద్ది మీద నువ్వు వెరికే ఓ రోజు నన్ను పోతాను సేనుకి, నువ్వు వచ్చే వరకు ఉంటాను, లేదంటే ఇంకా అట్లే నిలబడతాను.
నిలబడేది కాదు ఇంక ఈసారి వాన వస్తే నీకు అంత ఇంత ఇంత మొన్న వస్తుంది, పేర అంత బొక్కలు బొక్కలు పడుతుంది. ఏమి ఎప్పుడు గంటి పెడుతుంటే తిరువాతకి ఏమి కళాయి పెట్టావు ఈసారి?
కళాయిలోనా కొంచెం నూనె ఉండే అట్లే, దానికోసం కళాయి పెడితే
ఈ కళాయి నిండు నూనె పోయాలనే.
అదే దాంట్లో నూనె ఉండే కొంచెం ఏంటి కొరివి లేపింటే ఉండే అనమాట.
అవులే, ఎవరికి పెడితే కొలువు లేపి ఎవర్రే నాకు కూడా చెప్పకుండా తింటివే.
నేనే తింటే నువ్వు ఏడ చేతిలో ఉంటే నా ఎప్పుడు పెట్టేది
మరి వచ్చినప్పుడు అన్న చెప్పాలి, రెండు తింటుంటే కదా
అది ఆఫీసాల. అబ్బా
చిట్లుతుంది కదా.
నాకు తెలుసు అట్లా అంటావని నువ్వు.
తెలిసింటుందిలే.
మరి
మంచికని రెండు తీసి పెట్టేకి రాదా
తీసింటే నువ్వు వచ్చినప్పుడు గుర్తు రాలేదా?
నీకు? రాదులే, యాది రాదు. అట్లే పాసిపోని అట్లే మగ్గిపోని ఫ్రిడ్జ్లో కానీ అట్లాంటిది గుర్తుకు రాదు.
అబ్బా
అవు తింటారు ఎవరో ఒకరని.
మరి అంత వద్దు.
కానీ కానీలే, నా పెట్టి మరి నాకే.
ఇంకా రే ఇంకా పా సంగటి కానీ తెస్తాను. ఇంకా రెడీ అయిన స్టవ్ బంద్ చేస్తా. ఇంకా సంగటి జొరపప్పు అయితే చేసినాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం కానీ చేసినాను. ఇంకా ఆయన ఇంకా నేను కానీ చేనికి పోతున్నా, ఇద్దరు పోతున్నాం చేనుకైతే. ఇంకా ఫస్ట్ ముందు తినేసి ఇంకా చేనికి పోతాం, క్యా మధ్యాహ్నం క్యారెట్ కట్టుకొని. ఇంకా సాయంత్రం వస్తాను నేను. మరి ఇది ముద్దగాని కట్టచ్చు అనుకో, ఇంకా తింటాం కాబట్టి ఇంకా వెంటనే రెండు కాలేవే ఇప్పుడు ఫుల్ కాలుతున్నాయి.
ఫ్యాన్ వేసింటే మరి
చల్లగానే
బాగుందా సంగటి?
సూపర్ ఉంది.
ఉప్మా కంటే బాగుందా?
ఉప్మా కంటే బాగుంది టేస్ట్.
జొన్న సంగటి నీళ్ళ పప్పు.
జొన్న సంగటి జోరపప్పు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఒకసారి నీళ్ళ పప్పు అను, ఒకసారి జొన్న పప్పు అను.
ఎట్లా వచ్చినట్లా.
చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. Bye friends.